హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి. చాప్టర్ త్రీ, తప్పు మీదైనప్పుడు ఒప్పుకోండి. మా ఇంటికి కూతవేటు దూరంలో దట్టంగా పెరిగిన ఒక చిన్న అడవి ఉంది. వసంత ఋతువులో అక్కడ బ్లాక్బెర్రీ పొదల మీద పాలనురుగు లాంటి తెల్లటి పువ్వులు విరబూసేవి. ఉడతలు గూళ్ళు కట్టుకుని పిల్లల్ని పెట్టేవి. రెల్లుగడ్డి ఎక్కడ పెడితే అక్కడ పొడుగ్గా పెరిగేది. మనుషులు పాడు చెయ్యని సహజమైన అందాలు సంతరించుకున్న ఈ అడవికి ఫారెస్ట్ పార్క్ అని పేరు. ఈ అడవి కొలంబస్ అమెరికాని కనుక్కున్నప్పటి నుంచి పెద్దగా ఏమీ మారలేదని నా ఉద్దేశం. నేను తరచూ నా పెంపుడు కుక్క రెక్స్తో ఈ పార్కులో వాకింగ్కి వెళ్ళేవాణ్ణి. నా కుక్క చాలా సౌమ్యంగా మంచిగా ఉంటుంది. పార్కులో తిరిగేటప్పుడు మాకు చాలా అరుదుగా ఎవరైనా కనిపించేవారు. అందుచేత నేను రెక్స్ మెడకి గొలుసు గాని నోటికి చిక్కం గాని తగిలించకుండా స్వేచ్ఛగా వదిలేసేవాణ్ణి. ఒకరోజు పార్కులో ఒక పోలీస్ గుర్రమెక్కి వస్తూ మాకు ఎదురుపడ్డాడు. అతనికి తన అధికారాన్ని ఎవరి మీదైనా చూపించాలని తహతహగా ఉంది. ఆ కుక్కకి గొలుసు నోటికి చిక్కం లేకుండా అలా వదిలిపెట్టడంలో మీ ఉద్దేశం ఏమిటి? అది చట్టవిరుద్ధమని మీకు తెలీదా అని నన్ను కోప్పడ్డాడు. అవును, నాకు ఆ విషయం తెలుసు. కానీ నా పెంపుడు కుక్క ఇక్కడ ఎవరికైనా ఏదైనా హాని చేస్తుందని నేను అనుకోలేదు అని సౌమ్యంగా జవాబు చెప్పాను. ఆహా, అనుకోలేదా? పాపం మీరు అనుకోలేదు. కానీ మీరు అనుకునేదాన్ని గురించి చట్టానికి ఏం పట్టింది? ఆ కుక్క ఉడతని చంపొచ్చు, చిన్నపిల్లవాడిని కరవచ్చు. సరే, ఈసారికి మిమ్మల్ని వదిలిపెడుతున్నాను. కానీ ఇంకోసారి ఈ కుక్క ఇలా గొలుసు నోటికి చిక్కం లేకుండా నాకు కనిపించిందంటే మీరు న్యాయస్థానంలో జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది అని అన్నాడు. నేను భయం భయంగా అతను అన్న నియమాలను పాటిస్తానని మాటిచ్చాను. ఆ తరువాత కొన్నిసార్లు నా మాట నిలబెట్టుకుని నియమాలను కూడా పాటించాను. కానీ మూతిని అలా బిగించటం రెక్స్కి నచ్చలేదు, నాకు నచ్చలేదు. అందుకని మానేసి చూద్దామని అనుకున్నాను. కొన్నాళ్ల వరకు మేము హాయిగా స్వేచ్ఛగా తిరిగాం. కానీ ఒకరోజు మా స్వేచ్ఛకి మళ్ళీ అంతరాయం కలిగింది. నేను రెక్స్ కలిసి ఒక చిన్న కొండ మీదకి పరుగు పందెం వేసుకున్నాం. కొండ ఎక్కాక చూస్తే చట్టాన్ని గురించి గుర్తు చేసే ఆ మహానుభావుడు అక్కడ ప్రత్యక్షం. గుర్రం మీద టీవీగా కూర్చున్న అతన్ని చూసి నేను అవాక్కైపోయాను. రెక్స్ ఇదేమీ పట్టించుకోకుండా ఆ ఆఫీసర్ వైపుకి వేగంగా పరిగెడుతుంది. నా పని అయిపోయింది అని అనుకున్నాను. పోలీస్ ఆఫీసర్ నోరు విప్పే వరకు నేను ఆగకుండా నేనే ముందుగా, ఆఫీసర్, నేను తప్పు చేస్తూ మీకు దొరికిపోయాను. నేను నేరం చేశాను. తప్పించుకోవటానికి సాకులు వంకలు ఏమీ లేవు నా దగ్గర. మీరు పోయిన వారమే నన్ను హెచ్చరించారు. కుక్క మెడలో గొలుసు నోటికి చికెన్ లేకుండా తీసుకొస్తే జరిమానా వేస్తానని అన్నారు అని అన్నాను.
ఇప్పుడేం చేద్దాం? ఇలాంటి ప్రదేశంలో చుట్టుపక్కల ఎవరూ కనిపించినప్పుడు చిన్న కుక్క పిల్లని దాని ఇష్టం వచ్చినట్లు పరిగెత్తనివ్వటం బావుంటుందని అనిపించటం సహజమే అని అన్నాడు అతను సౌమ్యంగా. అవును, నాకు అలాగే అనిపించింది, కానీ అది చట్టవిరుద్ధం కదా అని అన్నాను నేను. అయినా ఇంత చిన్న కుక్క ఎవరికి హాని కలిగించిందనుకుంటాను అని అతను అభ్యంతరం తెలిపాడు. కానీ చిన్న ఉడతల్ని చంపగలదు కదా అన్నాను. అవుననుకోండి, కానీ మీరు దీన్ని మరీ సీరియస్గా తీసుకుంటున్నట్లుంది. నేను ఒకటి చెప్తాను, అలా చెయ్యండి. దూరంగా ఆ కొండ మీద నాకు కనిపించని చోట కుక్కని పరిగెత్తనివ్వండి. మనమిక ఈ విషయాన్ని మర్చిపోదాం అని అన్నాడు ఆ పోలీస్ ఆఫీసర్. పోలీస్ కూడా మనిషే కనుక తన అధికారాన్ని నేను గుర్తించాలని తాపత్రయపడ్డాడు. కానీ చేసినది తప్పని నన్ను నేనే విమర్శించుకునేసరికి అతను తన ఆత్మగౌరవాన్ని తృప్తిపరిచేందుకు, ఉదార స్వభావాన్ని చాటి చెప్పుకునేందుకు నన్ను క్షమించేశాడు. కానీ నేనే కనుక నేను చేసిన పనిని సమర్థించుకోవడానికి ప్రయత్నించి ఉంటేను? అసలు మీరెప్పుడైనా పోలీస్ వాడితో వాదించారా? నేను అతనితో పోట్లాడకుండా అతను చెప్పిందే పూర్తిగా సరైనది అని నా తప్పు ఒప్పుకున్నాను. ఆ విషయం ఎంతో చక్కగా నేను అతని పక్షాన మాట్లాడటం, అతను నా పక్షం తీసుకోవటంతో ముగిసింది. ఒక వారం క్రితం నా మీద చట్టబద్ధమైన చర్య తీసుకోవాల్సి రావచ్చునని బెదిరించిన ఈ ఆఫీసర్ ఆఖరికి నా మీద చూపించిన సౌహార్దత బహుశా లార్డ్ చెస్టర్ఫీల్డ్ కూడా చూపించలేకపోయేవాడేమో. అవతలి వ్యక్తి మనని కోప్పడక మానడు అని ఖచ్చితంగా తెలిసినప్పుడు అతనికన్నా ముందు మనమే ఆ పని చేస్తే తప్పొప్పుకుంటే మంచిది కదా. మన గురించిన విమర్శ అపరిచితుడి నోటి వెంట వినటం కన్నా మన నోటి నుంచే వినటం ఎంతో సులభం కూడా. అవతలి వ్యక్తి మీ గురించి అనాలనుకుంటున్న అవమానకరమైన మాటలన్నీ అతను అనే అవకాశం ఇవ్వకుండా మీరే అనేస్తే సరిపోతుంది. నూటికి తొంభై తొమ్మిది సార్లు ఎదుటి వ్యక్తి ఉదారంగా మీ తప్పుల్ని క్షమించి వదిలేస్తాడు. నన్ను రెక్స్ని ఆ గుర్రం మీద పోలీస్ వదిలేసినట్లే. ఫెర్డినాండ్ ఈ వారెన్ అనే కమర్షియల్ ఆర్టిస్ట్ ఈ సిద్ధాంతాన్ని ఉపయోగించి చిరుబురులాడుతూ తిట్లు లంకించుకున్న ఒక కొనుగోలుదారు సౌహార్దాన్ని సంపాదించుకున్నాడు. వారెన్ ఆ సంఘటనను వర్ణిస్తూ వ్యాపారపరమైన ప్రకటనలకి ప్రచురణల కోసము చిత్రాలు వేసేటప్పుడు స్పష్టంగానూ నిర్దుష్టంగానూ వేయటం చాలా ముఖ్యం అన్నాడు. కొంతమంది ఆర్ట్ ఎడిటర్స్ తాము ఇచ్చిన పనిని వెంటనే పూర్తి చేయమని అడుగుతారు. అటువంటి సందర్భాల్లో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అవకమానవు. ముఖ్యంగా నాకు తెలిసిన ఒక ఆర్ట్ డైరెక్టర్ ఏదో ఒక చిన్న విషయానికి తప్పు పట్టడంలో ఎంతో ఆనందాన్ని పొందుతుండేవాడు. చాలాసార్లు నేను అతన్ని గదిలోంచి అమిత చిరాకుతో బయటకు వచ్చేవాడిని. కానీ అది అతను నన్ను విమర్శించినందుకు కాదు, అతను నన్ను విమర్శించే పద్ధతి నచ్చక. ఈ మధ్యన నేను ఎడిటర్ కోసం నిమిషాల మీద ఒక పనిని పూర్తి చేసి ఇవ్వవలసి వచ్చింది. వెంటనే అతను ఫోన్ చేసి నన్ను తన ఆఫీస్కి రమ్మన్నాడు. నా పనిలో ఏదో పొరపాటుందని అన్నాడు. నేను అతని ఆఫీసుకి చేరుకునేటప్పటికీ నేను భయపడ్డట్టే ముందుగా అనుకున్నట్లుగానే అక్కడ వాతావరణం ఉంది. నన్ను విమర్శించేందుకు ఇంకో అవకాశం దొరికింది కదా అని పొంగిపోతూ శత్రుభావంతో కూర్చుని ఉన్నాడు. నువ్వలా చేశావెందుకు, ఇలా చేశావెందుకు అని కోపంగా నన్ను నిలదీశాడు.
నేను ఇన్నాళ్ళ బట్టి అధ్యయనం చేస్తూ వచ్చిన ఆత్మవిమర్శని ఉపయోగించుకోవటానికి నాకు ఒక అవకాశం దొరికింది. మిస్టర్, మీరు చెప్పేదే నిజమైతే నేను పొరపాటు చేశాను. నేను చేసిన తప్పుకి సాకేది చెప్పే స్థితిలో నేను లేను. మీకు ఇంతకాలంగా చిత్రాలు గీసిస్తున్నాను. మీకేం కావాలో తెలుసుకుని నేను జాగ్రత్త పడవలసింది. నన్ను చూస్తే నాకే చాలా సిగ్గుగా ఉంది అన్నాను. వెంటనే అతను నా పక్షాన నన్ను సమర్థిస్తూ మాట్లాడసాగాడు. మీరన్నది నిజమే, కానీ ఇది అంత పెద్ద తప్పేమీ కాదు, ఏదో చిన్న తప్పంతే. నేను అతని మాటకి అడ్డం వస్తూ ఏ తప్పైనా పెద్ద నష్టం కలిగించవచ్చు, తప్పులన్నీ చాలా చికాకును కలిగిస్తాయి అని అన్నాను. అతను నాకు అడ్డు రాబోయాడు, కానీ నేను అతనికి ఆ అవకాశం ఇవ్వలేదు. నాకు ఇది చాలా బాగుంది. జీవితంలో మొట్టమొదటిసారి నన్ను నేను విమర్శించుకుంటున్నాను. ఆ అనుభవం నాకు చాలా సరదాగా ఉందనిపించింది. నేను ఇంకా జాగ్రత్త వహించవలసింది. మీరు నాకు చాలా పనిస్తున్నారు. ఆ పనిని ఎంతో చక్కగా చేసి చూపించవలసింది. మీకు అర్హత ఉంది. అందుచేత ఈ చిత్రాలన్నిటినీ మళ్ళీ తయారు చేసి మీకు ఇస్తాను అని అన్నాను. లేదు లేదు, మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అని అభ్యంతరం చెప్తూ అతను నా పనిని పొగిడాడు. చాలా చిన్న మార్పు ఒకటి చేస్తే సరిపోతుందని, ఆ చిన్న తప్పు వల్ల తన కంపెనీకి పెద్దగా నష్టమేమీ కలగలేదని, ఆ పొరపాటు గురించి అంతగా బాధపడనక్కర్లేదని అన్నాడు. నన్ను నేను విమర్శించుకోవాలన్న తహతహ అతనిలో తన విరోధభావాన్ని తుడిచేసింది. చివరికి అతను నన్ను తనతో లంచ్కి రమ్మని పిలిచాడు. భోజనం చేశాక ఎవరి దారిన వారు వెళ్లే ముందు నాకు ఒక చెక్కిస్తూ ఇంకో పనిని అప్పగించాడు. తమ తప్పుల్ని ఒప్పుకునే ధైర్యం ఉన్న వాళ్ళకి ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. దానివల్ల తాము ఒక అపరాధం చేశామన్న భావన మొండిగా సమర్థించుకోవటం అనే ఆత్మరక్షణ ప్రయత్నం తొలగకపోవటమే కాకుండా ఆ తప్పు వల్ల తలెత్తిన సమస్యను పరిష్కరించుకోవటం కూడా సాధ్యమవుతుంది. న్యూ మెక్సికోలోని అల్బుకర్క్ అనే ప్రదేశానికి చెందిన బ్రూస్ హార్వే అనే వ్యక్తి జబ్బుగా ఉండి సెలవు పెట్టిన ఒక ఉద్యోగికి నెల జీతం మొత్తం ఇప్పించేశాడు. తను చేసిన పొరపాటు తెలుసుకున్నాక ఆ ఉద్యోగిని పిలిచి తను చేసిన తప్పును గురించి చెప్పి పైనెల జీతంలో అదనంగా ఇచ్చిన మొత్తం డబ్బు తగ్గించి ఇవ్వవలసి వస్తుందని వివరించాడు. అప్పుడు ఆ ఉద్యోగి అలా తగ్గించి ఇస్తే తను ఇబ్బందుల్లో పడతానని, ఆ మొత్తాన్ని కొద్ది కొద్దిగా కొన్ని నెలల పాటు తగ్గించడం కుదరదా అని బతిమాలాడు. అలా చేయటానికి తన పై అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉంటుందన్నాడు హార్వే. బాస్కి చెప్తే అతను అగ్గి మీద గుగ్గిలం అవుతాడని నాకు తెలుసు. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలా అని నిర్ణయించుకునే ప్రయత్నం చేస్తుండగా ఈ గందరగోళాన్నంతటికీ నేను చేసిన పొరపాటే కారణమని బాస్ దగ్గర నా తప్పును ఒప్పుకుని తీరవలసిందేనని అనిపించింది అని హార్వే చెప్పాడు. నేను బాస్ ఆఫీస్ గదిలోకి అడుగుపెట్టి నేను తప్పు చేశానని చెప్పి జరిగిందంతా వివరంగా చెప్పాను. అతను చాలా కోపం తెచ్చుకుని అది ఉద్యోగుల జీతభత్యాలను నిర్వహించే విభాగం చేసిన తప్పని అన్నాడు. నేను మళ్ళీ అతనితో ఆ తప్పు నాదేనని చెప్పాను. అతను ఈసారి అకౌంటింగ్ విభాగాన్ని అంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నందుకు దుయ్యబట్టాడు. నేను మళ్ళీ అది నా తప్పేనని రెట్టించాను. అతను ఆఫీసులోని ఇంకో ఇద్దరిని తిట్టాడు. కానీ ప్రతిసారి తప్పు నాదేనని అంటూ పోయాను. చివరికి అతను నా వైపు చూసి, సరే అది మీ తప్పే, ఇప్పుడు దాన్ని సరిదిద్దుకోండి అన్నాడు. తప్పుని సరిదిద్దాను. ఎవరికీ ఎటువంటి సమస్య రాలేదు.
అంత క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటూ కూడా ధైర్యంగా ఎటువంటి సాకులు చెప్పకుండా దాన్ని పరిష్కరించినందుకు నేను ఎంతో గర్వించాను. ఈ సంఘటన తర్వాత బాస్కి నా మీద గౌరవం ఇనుమడించింది. ఎటువంటి మూర్ఖుడైనా తన తప్పుల్ని సమర్థించుకోగలుగుతాడు. నిజానికి మూర్ఖులే అలా చేస్తారు. కానీ తప్పులు ఒప్పుకోవటం అనేది ఒక వ్యక్తికి తాను మిగతా వారి కంటే ఉన్నతుడు, గొప్పవాడు అనే భావన కలిగించి అతనికి బ్రహ్మానందాన్ని కలిగిస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. చరిత్రలో పొందుపరచబడిన అతి సుందరమైన వాటిలో ఒకటి రాబర్ట్ ఈలీ గురించిన సంఘటన. గెట్టిస్బర్గ్ యుద్ధమప్పుడు పిక్సెట్ ఛార్జ్ అపజయం పొందటానికి తనే కారణమని, ఆ తప్పంతా పూర్తిగా తనదేనని ఆయన తనను తాను విమర్శించుకున్నాడు. పాశ్చాత్య దేశాల్లో జరిగిన దాడుల్లో కెల్లా పికెట్స్ ఛార్జ్ నిస్సందేహంగా చాలా గొప్పది, ఆకర్షణీయమైనది. జనరల్ జార్జ్ ఈ పికెట్ స్వయంగా చాలా ఆకర్షణీయమైనవాడు. ఆయన పొడవాటి దట్టమైన గోధుమ రంగు జుట్టు భుజాల వరకు ఉండేది. నెపోలియన్ ఇటలీలో జరిపిన దాడులప్పుడు రాసినట్టుగా పికెట్ కూడా యుద్ధభూమి నుంచి దాదాపు ప్రతిరోజు భావుకతతో నిండిన ప్రేమలేఖలు రాస్తూ ఉండేవాడు. జులైలోని ఒక విషాదకరమైన రోజున తల మీద టోపీతో అతని యూనియన్ లైన్స్ వైపు ఉల్లాసంగా గుర్రమెక్కి వెళ్తూ ఉంటే అతని సైనికులు మనస్ఫూర్తిగా అతన్ని అభినందిస్తూ అతన్ని అనుసరించారు. అందరూ ఒకరి వెనుక ఒకరు, ఒక సమూహం వెంట ఇంకో సమూహం జెండాలు ఊపుతూ తుపాకీలకున్న కత్తులను జులిపిస్తూ అతని వెంట వెళ్లారు. ఆ సాహస దృశ్యాన్ని చూసి తీరవలసిందే. అద్భుతమైన సాహస అద్భుతమైన సాహస దృశ్యమది. ఆ దృశ్యాన్ని చూసి యూనియన్ లైన్ సైతం మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. పికెట్ సైన్యం సుగమమైన వేగంతో ముందుకు సాగింది. దారిలో పళ్ళతోటలు, మొక్కజొన్న పంటలు వచ్చాయి. పచ్చిక మైదానాలు, ఇరుకైన కొండలోయలు వచ్చాయి. దారి పొడుగునా శత్రువులు పేల్చే పిరంగి గుళ్ళు సైనికులని నేలకూల్చాయి. ముందుకు పోతున్న సైనికుల పంక్తుల్ని భయంకరంగా చెదరగొట్టాయి. అయినా వాళ్ళు పట్టుదలతో వెనుకంజ వేయకుండా ముందుకు చొచ్చుకుపోయారు. వాళ్ళు సిమిటరీ రిచ్ కొండ శిఖరాన్ని చేరేటప్పటికీ దాని వెనుక దాక్కుని పొంచి ఉన్న యూనియన్ ఇన్ఫాంట్రీ ఉన్నట్లుండి బయటకు వచ్చి ముందుకు వస్తున్న పికెట్ సేన మీద ఎడతెరిపి లేకుండా తుపాకీ గుళ్ల వర్షం కురిపించారు. కొండ శిఖరం అంతటా మంటలు లేచాయి. అది ఒక వ్యధస్థలంగా మారింది. అగ్నిపర్వతంలాగా రగలసాగింది. కొద్ది నిమిషాల్లోనే పికెట్ సేనలోని ఒక వాహినికి చెందిన సేనాధిపతి తప్ప మిగతా సేనాపతులందరూ కూలిపోయారు. అతని సేనలోని ఐదు వేల మందిలో ఒక వెయ్యి మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. జనరల్ లూయిస్ ఏ ఆర్మిస్టెడ్ తన సేనకి ఆధిపత్యం వహిస్తూ ఆఖరి ప్రయత్నంగా ముందుకు దూసుకుని పోయి ఒక రాతి గోడపైకెక్కి తన కత్తి మొన మీద టోపీని పెట్టి ఊపుతూ, వాళ్ళకి మీ తడాకా చూపించండి వీరులారా అని కేకపెట్టాడు. వాళ్ళు వెంటనే అతని ఆజ్ఞ పాటించారు. గోడని లంఘించి శత్రుసేనలని తమ బయోనెట్లతో చంపి తుపాకీ మడమలతో వాళ్ళ తలకాయలు చితక్కొట్టి సిమిటరీ శిఖరం మీద తమ దక్షిణ ప్రాంతపు జెండాలను పాతారు. ఆ జెండాలు కేవలం ఒక క్షణం మాత్రమే రెపరెపలాడాయి. కానీ ఆ ఒక్క క్షణం అతి కొద్ది సమయం కాన్ఫెడరసీ సాధించిన ఘన విజయాన్ని నమోదు చేసింది.
పికెట్ చేసిన ఆక్రమణ గొప్ప సాహసవంతమైనది, వీరోచితమైనది అయినప్పటికీ అది ఒక అంతానికి ఆరంభం మాత్రమే అయింది. చాలా త్వరగా అణిగిపోయింది. లీ ఓడిపోయాడు. అతను ఉత్తరాదిని ఛేదించలేకపోయాడు. అతను ఆ విషయం తెలుసుకున్నాడు. దక్షిణాది ఘోరాపజయాన్ని చవిచూసింది. లీ అమితంగా బాధపడ్డాడు, నిర్ఘాంతపోయాడు. అతను రాజ్యాల కూటమికి అధ్యక్షుడు జెఫర్సన్ డేవిస్కి తన రాజీనామా పంపుతూ తనకన్నా చిన్నవాడు సమర్థుడు అయిన సేనాధిపతిని నియమించమని కోరాడు. పికెట్ ఆక్రమణ ఘోరమైన అపజయం పొందటానికి లీ ఇంకెవరినైనా తప్పుపట్టాలని అనుకుని ఉంటే అతనికి ఎంతోమంది దొరికేవారే. తన విభాగంలోని కొందరు సైన్యాధికారులు అతనితో సహకరించలేదు. కాల్వలాల ఆక్రమణకి మద్దతుగా ఉండటానికి రావాల్సిన అశ్వదళాల సమయానికి వచ్చి చేరలేదు. ఇంకేదో సరిగ్గా అవ్వలేదు. మరెక్కడో పొరపాటు జరిగింది. కానీ లీది చాలా గొప్ప మనసు. అతను ఇంకొకరిపై అభాండం వేసే వ్యక్తి కాడు. ఓడిపోయి తీవ్రంగా గాయపడిన పికెట్ సేనలు అతి కష్టం మీద కాన్ఫెడరేట్ లైన్స్కి తిరిగి చేరుకున్నప్పుడు రాబర్ట్ ఈలీ గుర్రమెక్కి ఒంటిగా వాళ్ళకెదురు వెళ్లి జరిగిన తప్పిదానికి తనని తాను విమర్శించుకుంటూ వాళ్ళకి స్వాగతం పలికాడు. ఇదంతా నా తప్పే, ఈ యుద్ధంలో ఓడిపోయింది మీరెవరూ కాదు, నేను మాత్రమే అని ఆయన తన తప్పును ఒప్పుకున్న పద్ధతి ఆయన ఉదాత్తతని చాటి చెబుతుంది. చరిత్రను మొత్తం తిరిగేసినా ఇలా తమ తప్పును ఒప్పుకునే ధైర్యము, వ్యక్తిత్వము ఉన్న సేనాధిపతులు అతి తక్కువ మంది మనకు కనిపిస్తారు. మైకేల్ చాంగ్ హాంకాంగ్లో ఒక కోర్సు నేర్పుతారు. చైనీయుల సంస్కృతిలో కొన్ని ప్రత్యేకమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని, ఒక్కోసారి ఆ సమస్యలను పరిష్కరించడానికి సాంప్రదాయ పద్ధతుల్ని అనుసరించడం కన్నా కొత్త సిద్ధాంతాల్ని అమలుపరచడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుందని అతను చెప్పాడు. అతని క్లాసులో ఉన్న ఒక నడివయసు వ్యక్తి చాలా ఏళ్లుగా తన కొడుకుతో ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేకుండా విడిగా ఉంటున్నాడు. తండ్రికి నల్లమందు వ్యసనం చాలా కాలంగా ఉండేది. కానీ వైద్యం చేయించుకున్నాక ఇప్పుడు అది వదిలిపోయింది. చైనా సాంప్రదాయం ప్రకారం వయసులో పెద్దయిన వ్యక్తి రాజీ చేసుకోవటానికి ముందుకు రాకూడదు. కొడుకే తన దగ్గరికి వెళ్ళి రాజీ చేసుకోవాలని తండ్రి అనుకున్నాడు. అంతకుముందు ఒక క్లాసులో అతను తాను ఎన్నడూ చూడనేనా చూడని మనవల గురించి చెబుతూ తనకి వాళ్ళని చూడాలని, కొడుకుతో మళ్ళీ కలిసిపోవాలని ఉందని అన్నాడు. అతని సహధ్యాయులందరూ చైనా దేశం వారే కాబట్టి అతని కోరికకి సాంప్రదాయానికి మధ్యన జరుగుతున్న సంఘర్షణని వాళ్ళు అర్థం చేసుకోగలిగారు. చిన్నవాళ్లు పెద్దవాళ్ళ ఎడల గౌరవంగా ఉండాలని తన కోరికకి లొంగిపోకుండా కొడుకు వచ్చి రాజీ చేసుకునే వరకు వేచి ఉండటం సరైన పనే అని అతను అనుకున్నాడు. క్లాసులు ముగిసే ముందు మళ్ళీ ఒకసారి అతను క్లాసును ఉద్దేశించి మాట్లాడాడు. నేను ఈ సమస్య గురించి దీర్ఘంగా ఆలోచించాను. తప్పు మీదైతే వెంటనే మనస్ఫూర్తిగా దాన్ని ఒప్పుకోండి అంటాడు డేల్ కార్నేగీ. వెంటనే నా తప్పు ఒప్పుకోవటానికి లేదు, ఆలస్యం అవనే అయింది. కానీ నేను మనస్ఫూర్తిగా నా తప్పును ఒప్పుకోగలను. నేను నా కొడుకు పట్ల తప్పుగా ప్రవర్తించాను. నన్ను తాను చూడటానికి ఇష్టపడకుండా తన జీవితం నుంచి నన్ను బహిష్కరించడం సరైన పనే. నాకన్నా చిన్నవాణ్ణి క్షమాపణ కోరటం ద్వారా నేను చిన్నపుచ్చుకోవాల్సి రావచ్చు. కానీ తప్పు నాదే కాబట్టి దాన్ని ఒప్పుకోవటం నా కర్తవ్యం.
ఈ మాటలు విని క్లాసంతా ఆనందంతో చప్పట్లు కొడుతూ అతనికి వత్తాసు పలికింది. ఆ తరువాత మళ్ళీ క్లాస్కొచ్చినప్పుడు అతను తన కొడుకింటికి ఎలా వెళ్ళాడో, ఎలా క్షమాపణ కోరుకున్నాడో, కొడుకు తనని ఎలా క్షమించాడో, వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ కొత్తగా బాంధవ్యం ఏ రకంగా ఏర్పడిందో, తన కోడలిని మనవలని ఆఖరికి తను ఎలా కలుసుకోగలిగాడో అన్నీ వివరంగా చెప్పాడు. ఎల్బర్ట్ హబర్ట్ చాలా మౌలికత గల రచయితల్లో ఒకడు. ఆయన దేశాన్ని మొత్తంగా ఒకవైపు ఊపి వదిలాడు. చురుక్కుమనిపించే అతని వాక్యాలు తరచూ తీవ్రమైన నిరసన భావాన్ని రేకెత్తించేవి. కానీ హబ్బర్ట్కి మనుషులతో ఎలా వ్యవహరించాలనే కళ చాలా చక్కగా తెలుసు. దాంతో అతను తన శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునేవాడు. ఉదాహరణకి ఎవరో ఒక పాఠకుడు అతను రాసిన వ్యాసం చదివి కోపం తెచ్చుకుని తను రచయితతో ఏకీభవించడం లేదని చెప్తూ అతన్ని నానా మాటలు అంటూ ఉత్తరం రాసినప్పుడు ఎల్బర్ట్ హబర్ట్ జవాబు ఇలా ఉండేది: బాగా ఆలోచించాక నేను రాసిన దానితో నేనే ఏకీభవించలేనేమో అని నాకు అనిపిస్తుంది. నిన్న నేను రాసిందంతా నాకు ఈరోజు బాగుందని అనిపించదు. మీరు ఈ వ్యాసం గురించి ఏమనుకుంటున్నారో తెలిపినందుకు సంతోషం. ఈసారి ఈ పక్కలకి వచ్చినప్పుడు మీరు తప్పక మా ఇంటికి రండి. అప్పుడు మళ్ళీ మనిద్దరం కలిసి ఈ వ్యాసంలో ప్రస్తావించిన విషయం అంతు చూద్దాం. ఇన్ని మైళ్ళ దూరం నుంచి నేను మీకు ఈ స్నేహహస్తాన్ని అందిస్తున్నాను. ఇట్లు భవదీయుడు. మీతో ఈ రకంగా వ్యవహరించిన వ్యక్తితో మీరేమనగలరు? మనం చేసేది చెప్పేది సరిగ్గా ఉన్నట్లయితే ఇతరులని మన దారిలోకి తెచ్చుకోవటానికి సౌమ్యంగానూ చాకచక్యంగానూ ప్రయత్నించాలి. అదే మనది తప్పైనప్పుడు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇదే ఎక్కువసార్లు జరుగుతుంది. అంటే మనం నిజాయితీ గల వారమే మన తప్పుల్ని ఒప్పుకుంటే మనం తప్పుల్ని వీలైనంత త్వరగానూ ఉత్సాహంగానూ ఒప్పుకోవాలి. దీనివల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అంతేకాకుండా మీరు నమ్మినా నమ్మకపోయినా అటువంటి పరిస్థితుల్లో మన తప్పుల్ని సమర్థించుకోవటం కన్నా ఒప్పుకోవటమే ఎంతో బాగుంటుంది. ఈ పాత సామెతను ఒకసారి గుర్తు చేసుకోండి. పోరాడి మీకు కావాల్సింది పొందలేరు, కానీ లొంగిపోతే మీరు అనుకున్న దానికన్నా అధికంగా పొందగలుగుతారు. సిద్ధాంతం మూడు: తప్పు మీదైనప్పుడు వీలైనంత త్వరగా మనస్ఫూర్తిగా దాన్ని ఒప్పుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.